తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మె విజయవంతంలో భాగంగా ఈ గుంటూరు నగరంలో ఉదయం 10:30 వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి బిఆర్ స్టేడియం వరకు పెద్ద ఎత్తున కార్మిక ఉద్యోగ ప్రజా ప్రదర్శన జరగబోతా ఉంది. ప్రజలు, కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రైతాంగానికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా పెంచేటువంటి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి తదితర ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈ సమ్మె జరగబోతా ఉంది. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులందరూ కూడా సుమారుగా 40 కోట్ల మంది కార్మికులు, ఉద్యోగస్తులు రేపు సమ్మెలో పాల్గొనబోతా ఉన్నారు. ఈ సమ్మె కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మీరు తీసుకున్నటువంటి ఏవైతే 4 లేబర్ కోడ్లు ఉన్నాయో అవి కార్మికులకి ఉరితాలు లాంటివి, వాటిని రద్దు చేయండి. అదేవిధంగా మీరు దొడ్డిదారులో అమలు పరచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి 3 రైతాంగ నల్ల చట్టాలు అవి రైతుల్ని కార్పొరేట్ వ్యక్తులకి తాకట్టు పెట్టే విధంగా ఉన్నాయి, వాటిని రద్దు చేయండి అని చెప్పేసి ప్రధానంగా రేపు డిమాండ్ చేస్తూ సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో ఈ గుంటూరు నగరానికి సంబంధించినటువంటి కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మన వ్యతిరేకతని, మన ఐక్యతని చాటాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.